శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఎవరు ప్రేమలో అయితే ఉన్నారో వారి యొక్క ప్రేమను పొందడానికి ఈ అద్భుతమైనటువంటి పరిహారం ఈరోజు మనం తెలుసుకుందాం. మీ ఇద్దరి మధ్య ఏవో గొడవలు జరుగుతూ ఉన్నాయి, లేదా మొత్తం మీద మీ రిలేషన్ అనేది కట్ అయిపోయింది. కానీ మీరు ఎవరినైతే మీరు ప్రేమించారో వారే కావాలని కోరుకుంటున్నారో, లేదా భార్యాభర్తల మధ్య ఏదో మాట పట్టింపుల వల్ల ఇద్దరు దూరంగా ఉంటున్నవారో అటువంటి వారందరూ కూడా ఈ రెమెడీని చేయవచ్చు. అయితే ఇది ఏ రోజైనా సరే చేయవచ్చు. లేదంటే ఆదివారం రోజు బొడ్డు దగ్గర మీ వేలు నుంచి ఈ శబ్దాన్ని పలకండి చాలు. అంతే, మీరు కోరుకున్న మీ పార్ట్నర్ మీ మనసులో, అంటే వారి యొక్క మనసులో మీపై అంతా కూడా పాజిటివ్ థింకింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ప్రేమ యొక్క ఆశలే ఉద్భవ కేంద్రం బొడ్డు కదా. ఈ రింగ్ ఫింగర్ ఇంకా లిటిల్ ఫింగర్ని, ఈ రెండు ఫింగర్స్ని కలిపి మీరు బొడ్డు దగ్గర ఉంచాలి. అసలు ఈ రింగ్ ఫింగర్ మనసుకు ప్రతీక అనమాట, వివాహానికి ప్రతీక, సంబంధ బాంధవ్యాలకి ప్రతీక. అయితే ఈ రెండు వేలను కలిపి బొడ్డుపై ఉంచండి. ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని రెండు నిమిషాల పాటు చాలా స్పష్టంగా చెప్పండి. ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, మీరు రాసుకొని ఈ మంత్రాన్ని మీరు స్వచ్ఛమైన మనసుతో ప్రశాంతంగా మీరు ఈ మంత్రాన్ని జపించాలి. ఈ మంత్రం ఏంటంటే ఓం హృదయహస్తం ప్రేమ ఉద్భవం. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం హృదయహస్తం ప్రేమ ఉద్భవం. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం హృదయహస్తం ప్రేమ ఉద్భవం అంటే మీ ప్రేమ ఉద్భవిస్తుంది. చాలా స్పష్టంగా చెప్పండి. ఈ మంత్రంలోని శక్తి పూర్తిగా మీ శరీరాన్ని వైబ్రేట్ చేస్తుంది. కొన్ని సెకండ్స్లోనే ఒక శక్తి నాభి నుంచి డైరెక్ట్గా మీ హృదయం వద్దకు వెళుతుంది. దాని తర్వాత మీ మొహంలోని, మీ మైండ్లోనికి ఆ శక్తి తరంగాలనేవి వెళ్తాయి. తర్వాత డైరెక్ట్గా ఆ శక్తి తరంగాలు మీ పార్ట్నర్ దగ్గరికి వెళతాయి. ఎనర్జీ సెంటర్ శక్తిని మీరు చూస్తారు. మంచి పాజిటివ్ ఫీలింగ్తో, విశ్వాసంతో చేయండి. మీరు ఏ రోజు చేసినా సరే ఈ రెమెడీని పర్వాలేదు. ఏ రోజు వీడియో చూస్తే ఆ రోజే చేసుకోండి అనమాట. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఈ రెమెడీని చేయాలి. మీరేం చేయాలంటే కాలు చేతులు మొహం కడుక్కొని ఎవరు ఎక్కువ తిరగని, అంటే మిమ్మల్ని డిస్టర్బ్ చేయని ప్రదేశంలో ప్రశాంతంగా అలా మంచం మీద లేదంటే అలా చాపలాంటిది వేసుకుని అలా పడుకుని మీ బొడ్డు దగ్గర ఈ రెండు ఫింగర్స్ కూడా ఉంచుకుని ఈ ఈ మంత్రము కనీసం నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నించేయండి. ఇది చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ మీరు చూస్తారు. ఈ మంత్రం వల్ల సూర్యుడు ప్రభావితం చెందుతాడు, శుక్రుడు బలపడతాడు, బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది.
ఒక రెమెడీ అనేది మూడు గ్రహాలు బలపరిచి మీ సమస్యని అంతం చేస్తాయి. సంబంధాలు తెగిపోయిన బంధాల్లో ఎప్పుడు కూడా గొడవలు వస్తున్నా, ఇంకా ప్రేమ విషయంలో ఎటువంటి ఇబ్బందులు అనుభవిస్తున్నా సరే మీరు మూడు నిమిషాలు పడుతుందేమో ఈ చిన్న మంత్రాన్ని మాత్రం చేయండి. మీకు వీలు కుదిరితే ఒక ఐదు నిమిషాల పాటు మెడిటేషన్ చేసి తర్వాతనే ఈ మంత్రాన్ని జపం చేయండి. మీ ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా ఫీల్ అవుతూ మీరు ఈ మంత్ర జపాన్ని చేయండి. ఇద్దరు కూడా తప్పకుండా కలుస్తారు. ఎంతో అన్యోన్యమైన జీవితాన్ని గడుపుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.